Welcome to the Bird Media. నేను మీ pavankrishnamurthy. వెనకటికి రాజకీయాల గురించి సినిమాల్లో కావచ్చు, లేదంటే చాలామంది కొన్ని కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. అంటే ముఖ్యంగా రాజకీయం అంటే ఏముందే, కాలక్షేపం, పల్లి బఠానీలే కదా, వస్తాం, ప్రజలకి సేవ చేస్తాం అని చెప్తాం, మాకు కావాల్సింది ఏదో చేసుకుంటాం, వెళ్ళిపోతాం. ఇది సెటైరికల్గా చెప్పినటువంటిది. రాజకీయాలంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకి సేవ చేయడం కోసం ఉన్నటువంటి ఒక ప్లాట్ఫామ్ అని చెప్పి పెద్దలు ఎంతోమంది చెప్పారు. సరే, ఆ పెద్దల మాటలన్నీ కాసేపు పక్కన పెట్టేద్దాం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు అంటే కేవలం వ్యాపారం, అధికార వ్యామోహంగా మారిపోయాయి అనేది నిత్య సత్యం. చాలామంది చెప్తున్నటువంటి మాట అదే. మరి వీటిలో మార్పు అనేది లేదా? ఎందుకని చెప్పి రాజకీయ పార్టీలు వాటి మనుగడ కోల్పోతున్నాయి? ఎందుకని అస్తిత్వం కోల్పోతున్నాయి? నిన్న మొన్న పుట్టినటువంటి పార్టీలు కూడా ఏదో శాసించే స్థితికి వెళ్ళిపోతాం అన్నటువంటి ప్రగల్భాలు పలుకుతూ అధపాతాళంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నాయి? కానీ ఎందుకని కొన్ని పార్టీలు మాత్రమే లాంగ్ టర్మ్లో మనుగడ సాగిస్తూ భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటూ వెళ్తున్నాయి? ఇదే ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం. ముఖ్యంగా ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీల సంగతి. సరే, రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ ఒకటి, కాంగ్రెస్ ఒకటి. అవి ఏ స్టేట్లో అయినా ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, అధికారం ఉన్నా లేకపోయినా జాతీయ స్థాయిలో వాటికి ఉన్నటువంటి పరిస్థితి అది. ఇక అందులో కాంగ్రెస్ పార్టీ శతాధిక వృద్ధుల పార్టీ, నూట యాభై ఏళ్ళు అవుతుంది. ఇక భారతీయ జనతా పార్టీ కూడా తక్కువే, ఇక దాదాపుగా అరవై డెబ్బై ఏళ్ళ దాకా వాటికి కూడా మనుగడ అనేది అయిపోయింది. ఇప్పుడు కొత్త ముఖంతో ముందుకు వెళ్తున్నాయి. ఇక ప్రాంతీయ పార్టీలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడడం ఎందుకు ఏర్పడింది? భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పాటులో ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం మనది. తెలుగు వాళ్ళం అంటే మనకి తెలుగు అనేటువంటి ఒక భాష ఉంది, దానికి తగ్గ సంస్కృతి, సాంప్రదాయాలు, అస్తిత్వం ఉన్నాయి. కానీ మనని ప్రతి ఒక్కళ్ళు కూడా మదరాసీలు అని పిలుస్తున్నటువంటి నేపథ్యంలో తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీ కాలి చెప్పుల కింద నలిగిపోతోంది అని తలంచి ఈ పరిస్థితి మారాలి అని చెప్పి కంకణం కట్టుకున్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగువాడి ఆత్మగౌరవ నినాదం మీద పుట్టినటువంటి పార్టీ. దాదాపుగా నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది పార్టీ ఈ రోజుకి పెట్టి కూడా ఇప్పటికీ కొనసాగుతుంది. నాయకత్వం అనేది ఎక్కడ వరకు ఉంది అనేది అందరికీ తెలిసిందే. ఎన్టీ రామారావు గారు, రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత భవిష్యత్తు వారసత్వం అనేది అందరికీ తెలిసిందే. కార్యకర్తలు దాన్ని నిర్మించుకుని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పటికీ చెక్కు చెదరకుండా కోటికి పైగా కార్యకర్తలు స్థిరంగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం అయితే, ఇక మిగతావి ఈ జాతీయ పార్టీల సంగతి పక్కన పెడితే ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం, కాంగ్రెస్ కూడా జాతీయ పార్టీగానే అధికారంలో చెలాయించింది, అది వేరే విషయం. ఇక పా పుట్టినటువంటి పార్టీలు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి ఉరఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కావాలి, ఖచ్చితంగా మాకు ప్రత్యేక రాష్ట్రం ఉండాలి అంటూ భాషా ప్రయుక్త రాష్ట్రం కాకుండా మాకు అన్యాయం జరుగుతోంది అన్నటువంటి ఒక ప్రాతిపదిక మీద కేవలం తెలంగాణ ప్రాంత అభివృద్ధి, నిధులు, నియామకాలు, నీళ్లు అన్నటువంటి ప్రాతిపదిక మీద ఏర్పడి కొట్లాడి తెలంగాణ సాధించడంలో కృతకృత్యులైనటువంటి ఒకానొక రాజకీయ పార్టీ టీఆర్ఎస్. ఇక ఆంధ్రప్రదేశ్లో మాకు సమైక్యాంధ్రే ఉండాలి, రాష్ట్రం రెండుగా విడిపోవడానికి వీల్లేదు, కాంగ్రెస్ పార్టీ మా నాన్న చనిపోయిన తర్వాత మమ్మల్ని మోసం చేసింది, సో రాష్ట్ర ప్రజలకు మేము తప్ప ఇంకెవరు దిక్కులేరు, మేమే వచ్చి ఉద్ధరించాలి, ఆదుకోవాలి అంటూ పుట్టినటువంటి ఇంకొక పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, సమైక్య నినాదంతో సమైక్య రాష్ట్రంగానే ఉండాలి అంటూ. సో రాష్ట్రం విడిపోవడం రెండు రాజకీయ పార్టీలకి నాంది అయింది. అంటే ఒకటి రాష్ట్రం విడిపోవడానికి తెలంగాణ సాధన కోసం పుట్టిన ఒక పార్టీ అయితే, రాజకీయ ప్రయోజనాల కోసం అట్ the same time ఆ రాజకీయ ప్రయోజనాల్ని సాధించుకునేటువంటి క్రమంలో పైన ముసుగు వేసుకున్న ఈ సమైక్యవాదంతో పుట్టిన పార్టీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలు. సో వెరసి రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకున్నట్లయితే ఉన్నవి ముఖ్యంగా మూడు పార్టీలు ఆనాడు ఏర్పడ్డాయి. సో కాలక్రమేణా రాష్ట్రం విడిపోయిన తర్వాత వచ్చినటువంటి పార్టీలు మనం చూసినట్టయితే జనసేన కూడా ఉంది ఆంధ్రప్రదేశ్లో. రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి గణనీయంగా ఆరు పాయింట్ ఐదు శాతం ఓట్లు సాధించిన, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమితో జతకట్టి దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి సీట్లు సాధించి రాష్ట్ర గతిని మార్చేటువంటి క్రమంలో ఒక ప్రధాన భూమిక పోషించిన జనసేన పార్టీ. ఆంధ్రప్రదేశ్ పౌరుల వ్యక్తిత్వం వ్యక్తిత్వ హననం జరుగుతుంటే దాని మీద పోరాటం కోసం పోరాడితే పోయేదేం లేదు, బానిస సంకెళ్ళు తప్ప అన్నటువంటి మహానుభావుల మాటల్ని గుర్తు తెచ్చుకుని వాటి పునాదుల మీద పవన్ కళ్యాణ్ ఈ పార్టీని ఏర్పాటు చేశారు. సో అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఇతరత్ర పార్టీలను పక్కన పెట్టేద్దాం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విభజనకి కారణమైనటువంటి రెండు పార్టీల అస్తిత్వం మాత్రం ఈరోజు పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. అవే తెలంగాణలో భారత రాష్ట్ర సమితి, అంటే రూపాంతరం చెందిన తెలంగాణని పక్కన పెట్టి భారత ఏకంగా జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలనేటువంటి ఒక భావనతో భారతదేశం మొత్తంలో కూడా ఒక రాజకీయ కేంద్రంగా ఉండాలి అనేటువంటి ఒక భావంతో ఏర్పాటు పేరు మార్చుకున్నటువంటి భారత రాష్ట్ర సమితి అయితే, why not one seventy five, ముప్పై ఏళ్ళు నేనే సీఎం అనేటువంటి ఊహ కందనటువంటివి, జరగనటువంటివి ఆ కలలతో బతికి ఇన్నాళ్ళు పూర్తి స్థాయిలో ప్రజలు నూట యాభై ఒక్క సీట్ల భారీ మ్యాండేట్ని ఇచ్చినప్పటికీ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోలేక ప్రజల్ని నానా హింసలో పెట్టి ఇక ఇటువంటి పాలన ఏ రాష్ట్రంలోనూ ఉండకూడదు అనేటువంటి ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ysrcp.
ఈ ఇద్దరు పార్టీలు కూడా ఈరోజు సంస్థాగతంగా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. మిగతా పార్టీలన్నీ హ్యాపీగా ఉన్నాయి, ఎందుకంటే పొరపచ్చాలు ఉన్నాయి, కాస్త ఈ సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు ఉన్నాయనుకున్నటువంటి తెలుగుదేశం జనసేన కలిసిపోయి రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేశారు, మద్దతు తీసుకున్నారు, గెలిచారు. ఆ రోజు అభివృద్ధి ఏ విధంగా పరుగులు పెట్టిందో చూశారు. కానీ మీడియాలో జరిగినటువంటి కాస్త ప్రచారం, అలాగే వైసీపీ చేసినటువంటి ప్రచారంతో మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు వచ్చాయి అనుకున్నప్పటికీ ఎటువంటి గొడవలు మా మధ్య లేవు, సిద్ధాంతపరమైనటువంటి చిన్న చిన్న విభేదాలు తప్పితే అన్నింటినీ సర్దుబాటు చేసుకుని మళ్ళీ మేమందరం కలిసే ఉంటాం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తాం అంటూ మొన్న కూటమి కింద ఏర్పడి ఏ విధంగా చేశారో చూసాం. సో ఇక్కడ ఎటు పొసగనటువంటి పార్టీలు ఏమైనా ఉన్నాయంటే అది వైసీపీ, బీఆర్ఎస్ మాత్రమే. వాళ్ళకి అధికారం కావాలి అంటే ఎవరితో అయినా పొత్తులు పెట్టుకుంటారు ముందు, తర్వాత వాళ్ళనే తొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అది వామపక్షాలు కావచ్చు, స్వపక్షాలు కావచ్చు. ఎగ్జాంపుల్స్ అందరికీ తెలిసినవే. సో ఎందుకు ఇప్పుడు ఈ రెండు పార్టీలు మనుగడ కష్టం అని మాట్లాడుకోవాల్సి వస్తుంది, ఇంత చరిత్ర ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది వాటి గురించి అంటే, ఎవరికైనా పార్టీ రెండుగా చీలిపోవడం చూస్తాం. అంటే మహారాష్ట్రలో చూసాం, మహారాష్ట్ర శివసేన పార్టీ బాల్ థాక్రే ఎప్పుడైతే ఏర్పాటు చేశారో మహారాష్ట్ర కోసం అని చెప్పి భారత జాతీయవాదం పేరుతోటి, ఈరోజు అది రెండుగా ముక్కలైపోయింది. సరే, దానికి కారణం ఏదైనా రాజకీయం కావచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో అటువంటి పరిస్థితి ఇంకా రాలా. కానీ ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా అనిపిస్తున్నాయి. అందులోని ఈ రెండు పార్టీల్లోనే ఇది జరగబోతోంది అన్నటువంటి ఒక వివరణ అయితే తెలుస్తోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి వెన్నెముకగా ఉండి అన్నగారికి తోడుగా ఉన్నటువంటి షర్మిల వేరు కుంపటి పెట్టుకోవడం, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవడం, అక్కడ అది జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూస్తే గారాల పట్టి కూతురు జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవిత పార్టీలో తండ్రి మాత్రమే నాయకుడు, మిగతా వాళ్ళందరూ దెయ్యాలనేటువంటి విధంగా, ఆయన చుట్టూ దెయ్యాలే ఉన్నాయనేటువంటి విధంగా పెట్ మాట్లాడుతూ కొత్తగా పార్టీ పెట్టేటువంటి కార్యాచరణలో ఆవిడున్నారు అన్నటువంటి వార్తలు. ఈ నేపథ్యం చూస్తూ ఉంటే పవర్ సెంటర్స్ ఎక్కువైపోయాయి. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారేమో గత ఐదేళ్లలో నేను తప్ప మిగతా వాళ్ళందరూ డమ్మీలే, అందరూ నన్ను చూసే ఉండాలి అన్నట్టుగా ఆయన. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ దగ్గరకు వచ్చేసరికి ముందు కేసీఆర్, కేసీఆర్ తర్వాత కేసీఆర్ తర్వాత కేటీఆర్, కేటీఆర్ పక్కన హరీష్ రావు, హరీష్ రావు కాకుండా కవిత, వీళ్ళందరికీ మూడు మూడు డిఫరెంట్ వర్గాలు, మూడు రకాల పనులు ఈ రకంగా జరుగుతూ చివరికి కేసీఆర్ మాట నెగ్గాలి అనేటువంటి విధంగా ఏదో కాస్త నామకే వ్యవస్థ చేయడం. సో వీటన్నిటితోటి అభిప్రాయ భేదాలు బాగా వచ్చేసాయి. సో ఇప్పుడు ఎవరి కుంపటి వాళ్ళు చూసుకునేటువంటి ప్రయత్నాలు, ఇంకో పక్కన మెడ మీద అవినీతి కేసులు. కేవలం మాకు అధికారం మాత్రమే కావాలి, ఆ అధికారం కోసమే మా రాజకీయ పార్టీలు ఉన్నాయి అనేటువంటి ఒక స్టాంప్ని వాళ్ళ మీద వేసేసుకొని ఈరోజు పూర్తి స్థాయిలో మనుగడ లేకుండా పోవడానికి సిద్ధపడినటువంటి పార్టీలు ysrcp, brs అని చెప్పి అనేక మంది విశ్లేషకులు చెప్తున్నారు. చూస్తున్నాం, గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి విజయమ్మ గారిని తొలగించిన జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా తానే పార్టీకి అధ్యక్షుడిగా, ఎటువంటి ఎన్నిక లేకుండా జీవితకాలం ఆయనే అన్నట్టుగా ఈరోజు పూర్తి స్థాయిలో అటు కుటుంబము లేదు, కావాల్సినటువంటి వాళ్ళు లేరు, కేవలం కొంతమంది మాత్రమే ఆయన పక్క నుండి, ఆయన కూడా ఆఖరికి రాష్ట్రంలో ప్రజల తరఫున పోరాడడానికి నాకు హోదా ఇస్తేనే నాకు హోదా ఇస్తేనే నేను వచ్చి అసెంబ్లీలో కూర్చుంటా అన్న విధంగా ఆయన, నన్ను ప్రజలు ఎన్నుకున్నా నేను అసెంబ్లీకి అయితే రాను అనేటువంటి విధంగా కేసీఆర్. ఇద్దరికి ఇద్దరు వాళ్ళిద్దరి పాలసీలు ఒకే రకంగా ఉన్నాయి. అందుకే వాళ్ళ పార్టీ పరంగా కూడా పార్టీల పాలసీలు కూడా అలాగే ఉన్నాయి. అందుకే ఇక అధపాతాళానికి పోయి మనుగడ కోల్పోవడం తప్ప ఏం లేదు. వేరేస్ మిగతా పార్టీలకి ప్రజల్లో ఉంటున్నారు, ప్రజల కోసం ఉంటున్నారు, ప్రజల పక్షాన ఉంటున్నారు అనేటువంటి పేరు, అది ఓటినా గెలిచినా ఎలా ఉన్నప్పటికీ కూడా. సో వాటికి ఢోకా లేకుండా పోయింది. కేవలం ఒక ప్రజలకి సేవ చేయాలి అనేటువంటి చింతన పక్కకెళ్ళిపోయి స్వార్థం అనేటువంటిది ఎక్కువగా రావడం వల్ల, కేవలం దానివల్లే అటు కుటుంబ కలహాలు కావచ్చు, లేదు మొత్తం పవర్ సెంటర్ అంతా మన కుటుంబంలోనే మన దగ్గరే ఉండాలి అనేటువంటి ఒక పాయింట్ తోటి నడుస్తున్నాయి కాబట్టే మనుగడ కోల్పోబోతున్నాయి అన్నటువంటిది చాలామంది చెప్తున్నటువంటి విషయం. మరి ఇప్పటికైనా సరే ఇన్ని కారణాల తర్వాత కూడా పార్టీ మనుగడని రక్షించుకోవాలి, ముందుకు వెళ్ళాలి అనేటువంటి తలంపుతో చర్యలు తీసుకుంటారా, లేదంటే కాలగర్భంలో గతంలో కలిసిపోయినటువంటి పార్టీల మాదిరిగానే మిగిలిపోతారా అన్నదే వారి చేతుల్లోనే ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? భారత రాష్ట్ర సమితి మనుగడ సాగిస్తుంది అనుకుంటున్నారా? ysrcp మళ్ళీ లేచి పరిగెడుతుందని అనుకుంటున్నారా? ప్రజల మద్దతు పొందుతుందని అనుకుంటున్నారా? లేదు రెండు సాధ్యపడవా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.